Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 22వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్. అలాగే సరుకు అనేది నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చూస్తే కొద్దిగా ఎక్కువ వచ్చినట్లు అనిపిస్తుంది. కొద్దిగా అంటే ఎక్కువ అంటే చాలా అని ఎక్కువగా మార్కెట్కి దిగుమతి వచ్చేసింది అని అనుకుంటారేమో, అలా లేదు. నిన్నటి మీద కొద్దిగా లైట్గా అయితే సరుకు అనేది పెరిగిందనమాట. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండీలో కానీ, పీజేఆర్ మండీ కానీ, టీవీఎస్ మండీ కానీ మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా లైట్గా సరుకు అనేది పెరిగిందనమాట. నిన్నైతే కనుక క్వాలిటీలు బాగున్నాయి ఫ్రెండ్స్. 1200 అయితే టాప్ ధర పడింది. రేట్లు కూడా ధరలు అనేది నిన్న భారీగా పెరిగాయి మదనపల్లి మార్కెట్లో. ఇంకా ఈ రోజు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయినాక చూడాలి ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే కనుక 6 అవుతుంది. ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా సరుకు అనేది మార్కెట్కి దిగుమతి అయితే వస్తుంది. ఇంకా వస్తుందా లేదు ఇంతటితోటే ఆగుతుందా అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అయినాక నిన్నలాగే వెళ్తాయా లేదంటే పెరుగుతాయా ఇంకా ఇంకా తగ్గుతాయా అనేది చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.